అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో ఉన్న రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ క్యాంప్ ఆఫీసును ముట్టడించారు. తమ సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున నినదిస్తూ ప్రభుత్వం తీరుపై ధ్వజమెత్తారు. ఎంపీ మార్గాని భరత్రామ్ అంగన్వాడీల ఆందోళన వద్దకు వచ్చి వినతి పత్రం తీసుకుని మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలపై సీఎంతో మాట్లాడతానని సమ్మె విరమించి విధుల్లో చేరాలని కోరారు. సమస్యలు పరిష్కరించాకే సమ్మె విరమిస్తామని అంగన్వాడీ నాయకులు ఎంపీకి చెప్పారు. అనంతరం Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శి కె బేబీరాణి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించిందని, కొత్త విషయం ఒకటి కూడా మాట్లాడలేదని, సమ్మె ముందు చెప్పిన విషయాల్ని చెబుతూ జీతాలు పెంచే విషయాన్ని పదిహేను రోజుల తర్వాత ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పి చర్చల్ని వాయిదా వేయాలని కోరడం పట్ల మండిపడ్డారు. గత సమావేశం తరువాత పది రోజులు టైం తీసుకుని కూడా ఇప్పటిదాకా ముఖ్యమంత్రితో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాజులోవా, ఎస్ఎస్ మూర్తి, కేఎస్పి రామచంద్రరావు మాట్లాడారు. యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు అన్నపూర్ణ, మార్తా, శారద, సునీత, సుబ్బలక్ష్మి, సుజాత, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సార్లు చర్చల కోసమని పిలిచి మమ్మల్ని బుజ్జగిస్తున్నట్టు బుజ్జగిస్తే బెదిరించి బెదిరింపులు కూడా చేస్తున్న పరిస్థితి రోజు ప్రభుత్వంలో కనబడతా ఉంది. అందుకోసమని చెప్పేసి ఈరోజు పదహారవ దినమున సమ్మె కోసం ప్రతి ప్రతి రాష్ట్రంలో ఉన్న అన్ని ఎమ్మెల్యే ఇళ్లను ముట్టడి చేసే కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మా డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పేసి అంగన్వాడీ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే పద్ధతిలో మీరు ఇంకా మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితిలో మీరు ఉంటే కనుక రాష్ట్రంలో ఉన్న లక్ష మంది అంగన్వాడీలు కూడా రోడ్ల మీదకి వచ్చి ఇంకా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేయడానికి మేము సిద్ధపడతా ఉన్నాము. ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే మాత్రం దానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. లేని పక్షంలో మాత్రం అంగన్వాడీల్ని మరి ఆర్థికపరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు డిమాండ్స్ పరిష్కారం కోసం ప్రభుత్వం మరొకసారి ఆలోచించి సానుకూలంగా స్పందించి మా డిమాండ్స్ను పరిష్కరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.